నన్ను కన్న తల్లి ఏమైనా నేను తినేది మానుకునన్నా అమ్మకు పెట్టాలి. ఈ ఆలోచన కొందరిలోనన్నా ఉండకపోదు. మా అమ్మ ఉంది, మా అమ్మ ఇష్టం, నాకు ఒకవేళ బయటకు చెప్పబోయినా ఆలోచన ఉంటుంది. మరణంతో పోరాడి నన్ను కంది, నేను ఇంటిలో పెద్దవాడిగా ఉన్నాను, వాళ్ళ పేదవాళ్ళు, వాళ్ళని ఆదరించాలి, వాళ్ళని చూడాలి. నా చిన్న వయసులో 17 సంవత్సరాల వయసులోనే నేను సంపాదించడం మొదలుపెట్టా. అప్పటికే నేను మిలిటరీకి వెళ్ళిపోయాను. 62లో చైనా యుద్ధం జరిగింది. అప్పుడు సిపాయిలను తీసుకుంటున్నారు. 18 సంవత్సరాలు ఉంటేనే కానీ తీసుకోరు. నేను 17 పియూసీ పరీక్షలు రాసి 17 సంవత్సరాలకే నేను బయలుదేరేసాను. నా సర్టిఫికేట్లు చూడలే, ఎమర్జెన్సీలు తీసేసుకున్నారు. 17 సంవత్సరాల వయసులోనే నేను సిపాయిగా ట్రైనింగ్ అయ్యా. ఏంటంటే ఇంటి పరిస్థితి, వీళ్ళు ఏమిస్తారు ఆదరించాలని ఆశ, ఆలోచన. చివరకు మా అమ్మకి 80 రూపాయలు ఆ దినాల్లో నేను పంపకుండా ఆఫీస్ నుంచే వెళ్ళిపోయేలాగా నేను వ్రాసేసాను. తల్లిని తండ్రిని ఆదరించాలి అనేది మనం తప్పనిసరిగా ఈ ఆలోచన అందరికీ ఉంటుందా? ఉంటుంది, ఎందరో కొందరు. కనుక జీవన విధానాల్లో మనం బాధ్యతాయుతమైన స్థితి కలిగిన వారము అంటే ముందు మన బ్రతుకు, మాకేం లేకపోతే నేను ఎక్కడ పెట్టను అనే కడుకుంటాం. నాకున్నా లేకపోయినా నా బాధ్యత ఇది అనే మనసు కలిగిన వారు ఉంటారు తప్పనిసరిగా ఎక్కడో కొందరు. ఆ వాతావరణంలోనే ఒక యథార్థమైన నియమంలోనికి ఒక వ్యక్తి రావడానికి, దేవుని మీద ఆధారపడడానికి దేవుడు నడిపిస్తాడు. ఆ దేవుడు అనే ఆశ, ఆలోచన ఎప్పుడైతే మనలో ఉందో తప్పనిసరిగా నియమంలోనికి మనం తీసుకుని వెళ్తాడు. అదే మోరీయా అనుభవం, అదే పెనూయేలు అనుభవం, అదే మోరియాలో అబ్రహాము ఇస్సాకుల అనుభవం, అదే పెనూయేలులో యాకోబు అనుభవం. కనుక ఈ బలిపీఠం యొక్క ఏర్పాట్లను మనం వెళ్ళాలి.